ఓకే, మన ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో నేను ప్రొద్దుటూరులో వర్తకులందరినీ కూడా వేధించి చందాలు ఇవ్వమని బాధ పెడుతున్నట్లు, అందరూ ఆయన పోయి చెప్పుకున్నట్లు చెప్పడం జరిగింది. నేను ప్రొద్దుటూరులో ఏ ఒక్కరినైనా ఒక రూపాయి చందా అడిగినట్టు కానీ, ఏ వైశ్య కులానికి సంబంధించినట్టు కానీ, మిగతా వ్యాపారస్తులకు సంబంధించినట్టు కానీ ఎక్కడైనా మాట్లాడేటట్టు రుజువు చేయగలరా? ఇప్పుడే కాదు, గతంలో నేను దాదాపు 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో నేను ఉన్నప్పుడు ఎక్కడైనా ఎవరినైనా వేధించి వాళ్ళ దగ్గర పంచాయతీలు చేసి కానీ, లేదా వాళ్ళ దగ్గర భూదందాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదా మట్కా గుట్కా వాళ్ళ దగ్గర నుంచి కానీ, ఎవరి దగ్గర నుంచి అయినా ఒక రూపాయి తీసుకునే సందర్భం ఉందా? ఇప్పుడు ఏ వైశ్యులు, ఏ వర్తకులు ఆయన పోయి చెప్పి నేను బాధిస్తున్నాను, వేధిస్తున్నానని చెప్పినారు? ఒక్కరిని చూపి మనం మర్చిపోము. నా రాజకీయం జీవితం ఒక తెరిచిన పుస్తకం. నా రాజకీయ జీవితాన్ని గురించి ప్రొద్దుటూరులో ప్రజలందరికీ కూడా తెలుసు. నేను వేధించేవానే, బాధించేవానే అనేది తెలుసు. ప్రజలందరూ నన్ను కోరుకున్నారు కావాలని. రాజకీయాలలోకి రా, మీలాంటి వారు రాజకీయాల్లో లేని దాని వలన మేము కొంతమంది పెద్ద మనుషుల ద్వారా నష్టపోతున్నాం అనేది చెప్పి ప్రజలందరూ నన్ను కోరడం జరిగింది. ప్రజల అభ్యర్థన మేరకే సర్వేలో కానీ, ఐవీఆర్ సర్వేలో కానీ నాకు దాదాపు 72.5% సర్వేలో వచ్చిన కారణంగానే నాకు టికెట్ కేటాయించడం జరిగింది. ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా 30వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అభిప్రాయం మేరకే వరదరాజులరెడ్డి గారికి నేను టికెట్ ఇచ్చినానని చెప్పడం జరిగింది. మరి ఇంత స్వచ్ఛతగా, ఇంత నిజాయితీగా మేము ఉండబడినప్పటికీ కూడా ఆయన ఏదో బురద జల్లే కార్యక్రమం నా మీద చేయాలని, వర్తకులందరినీ పీడించి బాధించి నేను చందాలు ఇవ్వమని అడుగుతున్నానని చెప్పడం అనేది దుర్మార్గం. నువ్వు చేస్తావు అటు పని, నువ్వు చేసి నువ్వు దుర్మార్గ పనులు, లంచగొండితనము, అన్ని రకాల ఎన్ని విద్యలు ఉన్నాయో ఆయన సంపాదించేదానికి, డబ్బులు సంపాదించేదానికి నీకు అన్ని తెలుసు. కాబట్టి నువ్వు ఎందుకో అనవసరంగా బురద జల్లే కార్యక్రమం నువ్వు చేస్తాండవు. కాబట్టి ఏ ప్రొద్దుటూరులో ఏ ఒక్కరికైనా కూడా నేను అడిగినట్టు కానీ, ఫోన్ చేసినట్టు కానీ నువ్వు రుజువు చేస్తే నేను ఇప్పటి నుంచి రాజకీయాల్లో రేపటి నుంచి నామినేషన్ వేయను. నువ్వు ప్రచారం చేసుకుంటూ నేను రాసమల్ల శివప్రసాద్ రెడ్డిని నాకు ఓటేయమని నువ్వు అడగడం లే. నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయి, ఆయన ఇంతకాలం రెండు సార్లు కూడా ఆయన దయాదాక్షిణ్యాల మీదనే, ఆయన బొమ్మతోనే నువ్వు ఎమ్మెల్యే అవుతాండవు అనేది నీకు తెలిసి, ఇప్పుడు కూడా మళ్ళా నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అడుగుతాండవు కానీ నాకు ఓటేయమని నువ్వు అడగడం లే.
అంటే నువ్వు అంత అన్పాపులర్ ప్రొద్దుటూరులో. నువ్వు రెండో టర్మ్‌లో ఎంపీకి ఎమ్మెల్యేగా ఉండబడినప్పటికీ అంత అన్పాపులర్ అయిపోయినావు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని అడుగుతున్నావు. నువ్వు డైరెక్ట్‌గా నాకు ఓటేయమని అడగడం లే. నువ్వు ఎన్ని విద్యలు నువ్వు పన్నినప్పటికీ, ఎన్ని రకాల నా మీద బురద చల్లినప్పటికీ ప్రొద్దుటూరు ప్రజలు నా ఆస్తి. నాకు ఎన్నిసార్లు దాదాపు 40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది ప్రొద్దుటూరు ప్రజలు. నేను నా దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా ప్రజలు కావాలని కోరుకుంటున్నారు. వారి దయా దాక్షిణ్యాలతోనే నేను ఈరోజు కూడా రాజకీయాల్లో మనుగడ సాగిస్తున్నా. ఎవరు లేరు, ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి, నా డబ్బు వాళ్ళే, నా ఆస్తి వాళ్ళే, నా ప్రాణం వాళ్ళే. వారు కోరిన కోరిక మేరకే నాకు టికెట్ ఇచ్చారు. నేనేం పైరవీ చేసి టికెట్ తెచ్చుకోవడం లేదు. నేను పోయి చంద్రబాబును ప్రాధేయపడలే. నీవు నీ దుర్మార్గపు చర్యల వల్ల ప్రొద్దుటూరు ప్రజలందరూ బాధింపబడి, వాళ్ళందరూ చాలా నష్టపోయి, వాళ్ళకి ఎన్నో రకాల నువ్వు దుర్మార్గం పనులు చేసి డబ్బులు గుంజి భూములు రాయించుకొని ఇసుక నమ్ముకొని గుట్కా మట్కా ఎన్నో రకాల నువ్వు చేసిన కారణంగా నీ బాధను భరించలేక ప్రొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకున్నారు. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఈరోజు నన్ను కావాలని కోరుకున్నారంటే నా నిజాయితీ నీతిగా ఉంటానని, ప్రజలకు అందుబాటులో ఉంటానని. నువ్వు చెప్తాండావు ప్రజలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేను ఎన్నుకోండి అని, నువ్వు అందుబాటులో ఉంటావా? నీతో మాట్లాడాలంటేనే కష్టమే. నువ్వు ఒక పెద్ద, నా దగ్గర డబ్బు లేకపోయినా, డబ్బు లేదని కూడా అందరికీ ప్రజలకు తెలుసు. ఆయన ఏదో మాకు ఎన్నికల్లో నిలబడితే మాకు ఏమి ఇయ్యలేడని కూడా తెలుసు. అయినా ఆయనే కావాలని కోరుకుంటాడు. కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి బొమ్మతో గెలిచేవానివి నువ్వు. నీకు సొంత సత్తా లేదు. ప్రొద్దుటూరులో నువ్వు ఎమ్మెల్యేగా నిలబడి గెలిచి నాకు ఓటేయమని అడిగే దమ్ము ధైర్యం నీకు లేదు. ఎంతసేపు అయినా జగన్మోహన్ రెడ్డి చాటున జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నావు. కానీ నువ్వు రాచమల్లు శివప్రసాద్ రెడ్డిగా ప్రొద్దుటూరులో నీకు స్థానం లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారిది ఆయన పార్టీ పెట్టిన కారణంగా ఏదో దాంట్లో చేరి నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యే అయినావు. కానీ నీకు నైతికంగా ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకునే పరిస్థితి లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ దళితులకు వ్యతిరేకమైన పార్టీ. నీకు జిల్లాలో 96లో శిరోమండనం కేసులో విశాఖపట్నంలో తీర్పు చెప్పింటే తోట త్రిమూర్తులకు శిక్ష పడింది. అది ధృవీకరించినారు కోర్టు కూడా శిక్ష పడిందని. నీవు ఈ తోట త్రిమూర్తులు నీ పార్టీలో ఉన్నాడు. నువ్వు మనుషులను చంపి నీ ఎమ్మెల్సీలు డోర్ డెలివరీ ఇచ్చినారు. నువ్వు నీ పార్టీ, నువ్వు దళిత వ్యతిరేకత పార్టీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ. నువ్వు ఏమాత్రము బాధ్యత రాహితంగా రాకుండా, బాధ్యతగా మాట్లాడకుండా, బాధ్యత రహితంగా మాట్లాడుతూ నువ్వు నా మీద బురద చల్లాలని నువ్వు ఎన్నిసార్లు ఎంత ప్రయత్నాలు చేసినా కూడా నాకు బురద అంటుకోదు. I am clean chit, my hands is very clean.